Hello hi my dear friends, మీరు చూస్తున్నారు AG tanker vlogs. నా పేరు సురేష్. చూస్తున్నారు కదా నీలికాంత్ ఫ్యాబ్రికేటర్స్, గుజరాత్, అంజర్ అనే ఊరు, గుజరాత్. పైన ఫోటోలను మీకు చూడగానే మీకు అర్థమై ఉంటుంది మేము ఎందుకోసం వచ్చాము ఇక్కడికి. ట్యాంకర్ కట్టించే దానికోసం ఇక్కడికి వచ్చాము. మా బండి చూశారు కదా, ట్యాంకర్ సంబంధించిన పార్ట్స్ అన్నమాట ఇవి. పైన ట్యాంకర్ ట్యాంకీకి పైన మూతలు అన్నమాట ఇవి. ఇవి బ్యాక్ సైడ్ వాల్, ఇది back side wall, wall box అంటారు దీన్ని. ఇంకా చూడండి, ఇవి నిచ్చెన, బ్యాక్ సైడ్ వెనకాల సైడ్ నుంచి ఎక్కేదానికోసం నిచ్చెన ఇది కనపడుతుంది కదా, నిచ్చెన. ఇది మన బండి. నిన్న ఏంటంటే డే 1లో మన బండి ట్యాంకర్ అయితే మన బండి మీదకి ఎక్కించాము. ఇది డే 2. ఇప్పుడు ట్యాంకర్ని ఫిట్ చేస్తున్నాం మన బండి మీద. ఇవి ఏమంటారు, వగ్గీలు అంటారు వీటిని. ఇవి వచ్చి వగ్గీలు. ఈ పాదాలు ఉన్నాయి చూసారా, మన కార్లకి ఎట్లా పాదాలు ఇంపార్టెంటో అవి లేకుండా మనం ఎలా నడవలేము. ఈ ట్యాంకర్ కూడా ఇవి పాదాలు, ఇవి కూడా ఇంపార్టెంట్. ఇవి ఉంటేనే ట్యాంకరు దాని మీద బండి మీద కూర్చుంటుంది, సిట్టింగ్. The choice మీద బ్లాక్ ఉంది కదా, బ్లాక్ అంతా ఇవి వెంట వెంట పొడుగ్గా ఉండేదాన్ని, బ్లాక్గా ఉండేదాన్ని చాయిస్ అంటారు. దో చాయిస్ పైన ట్యాంకర్ని కూర్చోబెట్టున్నాం. ఇది ఫస్ట్ వాల్. ఇది ఇక్కడ నుంచి మన ఆయిల్ బయటకు వచ్చేది, అన్లోడ్ అయ్యేది. ఇంకా తర్వాత చూస్తారు. ఇది సెకండ్ వాల్, ఇది క్లోజింగ్. ఇది చూసారు కదా సెకండ్ వాల్. ఇది చూసారు కదా థర్డ్ వాల్. ఇది ఫోర్త్. ఇంకపోతే మొత్తం 6 వాళ్ళు ఇవి. ఫోర్త్, ఫిఫ్త్, ఐదో వాళ్ళు, నెక్స్ట్ పోతే సిక్స్త్, ఇది లాస్ట్ వాళ్ళు. ఇక్కడ నుంచి కూడా ఆయిల్ రెండు పక్కల నుంచి ఆయిల్ వస్తుంది, రిటర్న్ అన్లోడింగ్ అన్నమాట. ముందు వాళ్ళు, ఇది సెకండ్ వాళ్ళు, ఫ్రంట్ వాళ్ళు, రెండో వాళ్ళు, రెండు వాల్స్ అన్నమాట అన్లోడింగ్కి. మిగతా 4 డబ్బీలు. డబ్బీలు అంటే క్లోజింగ్. ఎందుకు క్లోజింగ్ అంటే మామూలుగా మనం మన బండిని బయోడీజిల్ పర్పస్ మీద మనం బండి కొన్నాం, ప్లస్ ట్యాంక్ కూడా దానికోసం తయారు చేయించాం. 6 వాల్స్, 6 వాళ్ళు, 6 కంపార్ట్మెంట్లు. 6 కంపార్ట్మెంట్లు అంటే 6 గదులు. గదులు అంటే ఇవి అన్నమాట. తెలుగులో మనం కంపార్ట్మెంట్, మన తెలుగులో మనం గదులు అంటాము, ఇంగ్లీష్లో కంపార్ట్మెంట్. ఇక్కడ ఈ లాంగ్వేజ్లో, ట్యాంకర్ లాంగ్వేజ్లో కంపార్ట్మెంట్స్ అంటారు అన్నమాట. ఇది వచ్చి మొత్తం ట్యాంక్ కెపాసిటీ మొత్తం 40K litres, 40,000 లీటర్లు అన్నమాట. ఈ ట్యాంకర్ మొత్తం కెపాసిటీ 40,000 లీటర్లు. ఒక దానికి ఇంకా డివైడ్ బై చేసుకోండి, 6 by 40,000 litres. ఇంకా ఆరిట్లో ఇంకా చూశారు కదా, ఇది ట్యాంకరు. మన బండి అయితే రెడీ అయిపోయింది ట్యాంకరు. లోపల చూడండి, ఎస్ఎస్ ట్యాంకర్ ఇది. ఎస్ఎస్ అంటే స్టీల్ ట్యాంకర్ ఇది. స్టీల్ ట్యాంకరు మనం కట్టిస్తున్నాము. ఇంకా రెండు వాల్సే కాబట్టి ఇంకా అన్లోడింగ్ కూడా మాకు ఈజీగా ఉంటుంది. ఇది చెప్తున్నారు కదా, బయోడీజిల్ పర్పస్ మీద తీసాము. ఇక 4 వాళ్ళు, ఆరిట్లో 4 బ్లాక్. ఇది చూసారా, నాలుగిట్లో 6 బ్లాకు. సెకండ్ నుంచి వెనక నుంచి వెనక నుంచి ఫస్ట్ దానికి వాల్ పెట్టాము అన్లోడింగ్కి, ముందు పక్క నుంచి రెండో దానికి పెట్టాము అన్లోడింగ్కి వాళ్ళు, రెండు వాళ్ళు వస్తాయి అన్లోడింగ్కి. ఇంకా లోడింగ్ అంటారా, లోడింగ్ పైన నుంచి ఇవి మొత్తం 6 కంపార్ట్మెంట్లో 6 గదులలో ఒకటే విధంగా ఒక దాంట్లో పైప్ వేసి లోడ్ పడితే అన్నింటిలోకి వెళ్తుంది ఆయిల్. అంటే మొత్తం పాసింగ్ చేయించాం. అంటే కింద లోపల దేనికి దేనికి సపరేట్గా లేకుండా కింద బొక్కలు వేసున్నాం, అంటే కన్నాలు పెట్టున్నాం. ఒక దాంట్లో పైప్ వేస్తే మిగతా అన్నింటిలో ఆయిల్ వెళ్ళిపోతుంది అన్నమాట. ఈజీగా మాకు లోడింగ్ ఈజీగా ఉంటుంది, అన్లోడింగ్ కూడా ఈజీగానే ఉంటుంది. బయోడీజిల్ పర్పస్ మీద తీసాం కదా బండి. ఎందుకు తీసామంటే బయోడీజిల్ పర్పస్ మీద మా నెల్లూరులో ఇమామి అనే కంపెనీ ఒకటి ఉంది. ఇమామి నెల్లూరులో కృష్ణపట్నం పోర్టులో ఇమామి అనే కంపెనీ ఉంది. అక్కడ బయోడీజిల్ తయారవుతుంది, బయోడీజిల్ బయటికి లోడ్ అవుతుంది. అంటే గుజరాత్, బెంగళూరు, తమిళనాడు, ఇంకా పైకి ఎక్కడికంటే అక్కడికి లోడ్ పెడుతుంది, లోడింగ్ ఉందన్నమాట. ఇక్కడ మేమేం చేసామంటే దానికోసమే బండి ట్యాంకర్ కొన్నాము. బట్ ఏంటంటే వాళ్ళు మేము బండ్లు కొనేదానికి లేట్ అయ్యేటప్పటికి వాళ్ళు LMR అనే వాళ్ళ దగ్గర, ట్రాన్స్పోర్ట్ వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. 6 months, 6 నెలలు అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. 6 నెలల అగ్రిమెంట్లో ఇంకా 6 నెలల్లో వాళ్ళు బండ్లు ఒక దాదాపు 250 బండ్లు దాకా ఉన్నాయి లారీ వాళ్ళకి ట్యాంకర్లో. ఇంకా వాళ్ళంతా లోడింగ్ 6 months అయిపోయిన తర్వాత మీకు లోడింగ్ ఇస్తామని చెప్పన్నారు మా కృష్ణపట్నం పోర్ట్లో. ఇంకా మేము చేసేది ఏం లేక ఫ్రైట్ కూడా అంటే మాకు వీళ్ళు ఏం చేశారంటే కిరాయిలు కూడా తగ్గించేశారనమాట. బయట లాంగ్ లోడింగ్కి కిరాయిలు తగ్గించేశారు. ఇంకా మా ఓనర్స్ ఉండి వద్దు మనకు గిట్టుబాటు కాదు ఇది, లాంగ్ మీద వాళ్ళు చెప్పిన బాడుగు మనకి గిట్టుబాటు కాదన్న అని చెప్పేసి ఇవి పామాయిల్ పర్పస్ మీద మొత్తం ట్యాంకులన్నీ, అదే పామాయిల్ పర్పస్ మీద మొత్తం ట్యాంకులన్నీ పామాయిల్ లెక్కలో కట్టిస్తున్నాను అనమాట. అంటే దేనికి దేనికి సపరేట్గా లేకుండా అన్నీ పాసింగ్ చేసేసి ఒక దాంట్లో లోడ్ పడితే ఒక దాంట్లో లోడ్ పడితే అన్ని దాంట్లో ఆయిల్ పోయే విధంగా కింద సెట్టింగ్ చేయించాము అనమాట. కింద హోల్స్ పెట్టించాము. ఇప్పుడు ఏంటంటే మాకు ఏ దాంట్లో వీటిలో 6 కంపార్ట్మెంట్లో దేంట్లో అయినా సరే కూడా పైప్ వేస్తే మొత్తం లోడ్ అయిపోతుంది అన్నమాట. లోడ్ అయిపోతుంది. ఇంకా అన్లోడింగ్ కూడా ఈజీగానే ఉంటుంది అనమాట. రెండు సైడ్ నుంచి, ఫ్రంట్ సైడ్ నుంచి అన్లోడ్ చేసుకోవచ్చు, బ్యాక్ సైడ్ నుంచి అన్లోడ్ చేసుకోవచ్చు. రెండు వాల్స్ వస్తాయి మీకు. బండి మొత్తం రెడీ అయిన తర్వాత మాకు తెలుస్తుంది మీకు. దీంట్లో లోపల స్టీమ్ కాయిల్స్ అని ఉన్నాయి, ఇందాక చూసారు కదా, లోపల స్టీమ్ పైపులు ఉంటాయి, స్టీమ్ కాయిల్స్. అది ఎందుకోసం పెట్టించామంటే ఎక్కడైనా దూరం వెళ్ళేటప్పుడు లైక్ ఇప్పుడు బిస్కెట్ ఆయిల్ అంటే ఇది మీకు ఐడియా రాదు. పామాయిల్ లోడ్ పడతాము, పామాయిల్ ఆయిల్ గడ్డకట్టదు, సన్ఫ్లవర్ ఆయిల్ గడ్డకట్టదు, సన్ఫ్లవర్ కురుడు గడ్డకట్టదు. ఇట్లాగా కొన్ని కొన్ని ఆయిల్స్ ఉన్నాయి, గడ్డకట్టిన ఆయిల్ కొన్ని కొన్ని ఉన్నాయి. కానీ గడ్డకట్టే ఆయిల్ కూడా కొన్ని కొన్ని ఉన్నాయి. ఆ గడ్డకట్టే ఆయిల్ కోసం ఏంటంటే మేము అవి అన్లోడ్ చేసుకునే దగ్గర స్టీమ్ అంటే అవి గడ్డ కట్టాయి అనుకో, మళ్ళీ మనం లోపల కలబెట్టుకునే దానికి కష్టంగా ఉంటుంది. ఇంకా మేమేం చేస్తామంటే స్టీమ్ పైపులు అందుకోసం బిగించాము. కొన్ని కొన్ని కంపెనీలు ఏంటంటే స్టీమ్ పైపులు వెనక బ్యాక్ సైడ్ నుంచి పైపులు బిగిస్తే స్టీమ్ అంతా బండి లోపలికి వస్తుంది. ఆ పైపుల ద్వారా హీట్ అవుతుంది. పైపులు ఉన్నాయి కదా, ఇవి స్టీమ్ పైపులు అంటారు. ఈ పైపులు సన్న పైపులు ఉన్నాయి చూసారా, అవి సన్న పైపులు స్టీమ్ పైపులు అంటారు. బ్యాక్ సైడ్ నుంచి స్టీమ్ పైపులు బిగించి స్టీమ్ వదిలితే, హీట్ వదిలితే ఈ పైపులు హీట్ అయ్యి ఆ పైపుల హీట్ ద్వారా ఆయిల్ కూడా హీట్ అయ్యి ఎంత గడ్డగున్న ఆయిల్ అయినా సరే లిక్విడ్గా తయారైపోతుంది. లిక్విడ్గా తయారయ్యి అన్లోడింగ్ ఫ్రీగా అవుతుంది. ఇంకొన్ని ఏంటంటే మేము పోయేది ఎక్కడికి పోతామంటే ఇక్కడ ఈ ట్యాంకర్లు వేసుకొని పార్లే బిస్కెట్స్, బ్రిటానియా బిస్కెట్స్, ఇంకా ఇంకో రెండు ఐటీసీ, ఈ మూడు కంపెనీలు ఇంకా ఉన్నాయి. బిస్కెట్ కంపెనీలు చాలా ఉన్నాయి హైదరాబాద్లో, బెంగళూరులో, ఇంకా తమిళనాడులో, ఇంకా మహారాష్ట్రలో, ఇంకా చాలా చాలా దగ్గర బ్రిటానియాలో అన్ని బిస్కెట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. బిస్కెట్లు, చాక్లెట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఆ ఫ్యాక్టరీలకి మా బండి లోడ్ వేసుకొని పోతాం. ఇంకా స్టీల్ ట్యాంక్, ఇది ఎస్ఎస్ స్టీల్ ట్యాంకు. మేము స్టీల్ ట్యాంక్ ఎందుకోసం కొన్నామంటే ఇంకా రిటర్న్ లోడింగ్ కూడా మాకు బాగుంటుంది అన్నమాట. ఇవి లోడ్ ఎత్తుకోపోతే అన్లోడ్ చేస్తే ఆ నుంచి ఎక్కడి నుంచి లాంగ్ వెళ్ళి లోడ్ చేసుకొని వచ్చి రిటర్న్ లోడ్ తెచ్చుకుందానికి కూడా మాకు ఈజీగా ఉంటుంది. అందుకోసమే స్టీల్ ట్యాంకు తీసాము. ఇంకపోతే చూశారు కదా అన్న ఎంత కష్టపడుతున్నాడు. పాపం కష్టం తగ్గ ప్రతిఫలం వాళ్ళకు ఉంటుంది. కానీ చెప్పేది ఏంటంటే కష్టపడాల, కష్టపడితేనే మనకు రూపాయి వస్తుంది అన్నమాట. చూసారా, ఇగో చూసే ఇందాక చెప్పాను కదా, ఇవి steam coils, back side steam coil అని చెప్పాను కదా, ఇవే రెండు కనబడుతున్నాయి కదా పైపులు. ఇక్కడ ఆ హోల్స్లో మనం హీట్ పైప్ పెట్టి హీట్ వదిలితే ఆ పైపు లోపలికి పోయేసి హీట్ చేసి ఆయిల్ని లిక్విడ్ లిక్విడ్గా చేస్తుంది అన్నమాట. చూడండి పాదాలు సెట్ చేస్తున్నాం చూడు, కింద ఉన్నాయి చూసా ప్లేట్లు, ఇంకా దగ్గరగా చూడండి ప్లేట్లు, వాటికి పాదాలకి ప్లేట్లు కింద డబల్ ప్లేట్ వచ్చింది చూడండి. ఈ ప్లేట్స్కి హోల్ వేస్తారు. ఈ లాస్ట్లో చూపిస్తానండి ఆ ప్లేట్ ఎట్టుంటుంది. ఇదిగో చూడండి హోల్స్ కనబడుతున్నాయా, ఇగో చూడండి హోల్స్. ఈ హోల్స్కి చూసారు కదా, ఫస్ట్ మీకు చూపించాను చూసంటే వగ్గీలు, ఆ వగ్గీలు పెట్టి అప్పుడు ఆ పాదాలకి వెల్డింగ్ చేస్తారనమాట. ఈ ప్లేట్లకి పైన పాదాలకి వెల్డింగ్. అప్పుడు ఈ హోల్స్కి ఆ చాయిస్ ఉంది, బ్లాక్ చాయిస్, ఆ చాయిస్కి ఇవి ఏవి వగ్గీలు పెట్టి టైట్ చేస్తే అప్పుడు బండి సిట్టింగ్ కూర్చుంటుంది. ట్యాంక్ మీద ట్యాంక్ వచ్చి బండి మీద సిట్టింగ్ కరెక్ట్గా కూర్చుంటుంది. కూర్చుంటే ఇంకా ట్యాంక్కి అటు ఇటు కదిలే సమస్య ఉండదు. ఇంకా అట్లా ఫిట్ చేస్తారనమాట అన్నోళ్ళు. ఇక్కడ ఇంత బ్రహ్మాండంగా సెట్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ పోతే ఇక్కడ నుంచి చెప్పాను కదా, నెక్స్ట్ వీడియో అక్కడికి పోవాల్సి వస్తుంది. ఇవి చాంబర్, ఇవి ప్లేట్ అన్నమాట. ఇవి పాదాల కింద వచ్చే ప్లేట్ అన్నమాట. వీటితో వెల్డింగ్ చేసి పాదాలు వెల్డింగ్ చేసి పక్కన ఉన్నాయి చూసారా వగ్గీలు, ఇవి వగ్గీలు పెట్టి టైట్ చేస్తారు. ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో పెడుతుంటాను. Please subscribe.